అందరికీ నమస్తే అండి. ఫలప్రదంగా స్వాగతం. మనం భగవద్గీత రోజుకో గీతా శ్లోకం అనే అంశంలో భాగంగా 4వ అధ్యాయమైన జ్ఞానయోగం నుంచి 37వ శ్లోకం గురించి ఈ రోజు వీడియోలో చెప్పుకునే ప్రయత్నం చేస్తాం. మనకు 36వ శ్లోకంలో ఏం చెప్పారంటే, నువ్వు ఎంత పాపాత్ముడు అయినప్పటికీ, అంటే మనం ఎంత పాపాత్ములమైనప్పటికీ జ్ఞానం అనే తెప్పతో ఆ పాపసాగరాన్ని అవలీలగా దాటిపోగలవు అని చెప్పారు. సో జ్ఞానం అనేది ఎందుకు అవసరం అనే విషయానికి వస్తే, ఈ జ్ఞానం అనేది ఉంటే మనం గత జన్మలలో ఎన్ని పాపాలు చేసినా కూడా మనకు విషయం అర్థమవుతూ వస్తుంది. అంటే కష్టం వచ్చినా ఏదో పాపకర్మ చేశాము, కష్టం వచ్చింది అని అర్థమవుతుంది. దీన్ని మనం తీర్చాల్సిందే, భరించాల్సిందే, అనుభవించాల్సిందే అనే విషయం అర్థమవుతుంది. సుఖం వచ్చినా కూడా మనం ఏదో మంచి పని చేశాము, ఈ కారణంగా మనకు సుఖం వచ్చింది, దీన్ని కూడా అనుభవించాల్సిందే, ఇది ఏం శాశ్వతం కాదు, ఇది ఇలాగే ఉండిపోదు అనే విషయం కూడా మనకు అప్పటికప్పుడు అర్థమవుతూ వస్తుంది. సో జ్ఞానం అనేది ఎందుకు అంటే నిజానిజాలను తెలుసుకోవడానికి, జరుగుతున్న పరిస్థితిలో ఉన్న వాస్తవాల యొక్క విశ్లేషణ మనం చేసుకుంటూ వెళ్ళడానికి, మనం అక్కడ నిలబడిపోకుండా ఉండడానికి. అంటే కష్టం వచ్చిందని బాధపడుతూ అక్కడే ఉండిపోవడం, అదే మనసుతో ఉండిపోవడం, సుఖం వచ్చిందని సంతోషపడిపోతూ ఇదే శాశ్వతమని ఇలాగే ఉండిపోవాలని కోరుకోవడం, ఇవి రెండూ చేయకుండా ఉంటాము. మనకు జ్ఞానం ఉంటే విషయాల్లో చిక్కుకోకుండా ముందరికి వెళ్ళిపోతూ ఉంటాం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఇవి సర్వసాధారణమైన విషయాలే అనే వాస్తవాన్ని అర్థం చేసుకుంటూ వెళ్తాం. సో ఇంక ఈరోజు 37వ శ్లోకంలో ఏ విషయం గురించి చెబుతారో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. 37వ శ్లోకం, యథైతాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతేర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. శ్లోకం మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. యథైతాంసి సమిద్ధోగ్ని భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఇది 37వ శ్లోకం. ఈ శ్లోకం యొక్క భావం, కట్టెలను అగ్ని వలె కర్మలను జ్ఞానం భస్మం చేస్తుంది. సో చూసారా, చాలా తేలికగా అర్థమయ్యే విధంగా ఇంకొక విషయాన్ని మనకు స్పష్టం చేశారు. కట్టెలను అగ్ని కాల్చినట్టు, అంటే కట్టె మీద అగ్గి పడితే అది ఏ రకమైన కట్టె అయినా సరే అగ్ని అంటే కాలిపోవాల్సిందే. ఇక్కడ మనకు కేవలం చెట్లలో నుంచి వచ్చిన కర్ర ముక్కల గురించి చెప్పట్లేదు, ఏదైనా సరే అగ్గిలో పడిందంటే కాలిపోవాల్సిందే. ఇప్పుడు ఎవరైనా మరణించిన తర్వాత కూడా వారిని దహనం చేశారు అంటే, దహనం అంటేనే కాలడం, అగ్నిలో పడి కాలిపోవడాన్ని దహనం అంటారు. ఎవరైనా మరణించి వారిని దహనం చేసిన తర్వాత కూడా ఏంటంటే కట్టె కాలిపోయింది అంటారు. సో శరీరాన్ని కూడా కట్టెతోనే పోలుస్తారన్నమాట. ఎందుకంటే ఇందులో నుంచి జీవుడు వెళ్ళిపోయారంటే ఈ శరీరం కూడా కట్టెతో సమానమే. ఈ కట్టెని ఇంకొన్ని ఎండిన కట్టెల మీద పెట్టి దహనం చేసేస్తారు. సో ఎలాగైతే ఈ కట్టెలను అగ్ని కాల్చేస్తుందో, అలాగే జ్ఞానం అనేది ఉంటే మన కర్మలన్నిటినీ జ్ఞానం కాల్చివేస్తుంది. కట్టెలను అగ్ని కాల్చినట్టు కర్మలను జ్ఞానం భస్మం చేస్తుంది అంటున్నారు. కర్మలంటే ఏవి? అన్ని కర్మలను.
సో మోక్షస్థితి పొందాలంటే మనకు దేని మీద వ్యామోహం ఉండకూడదు. అది మన శరీరం మీద కూడా. ఈ కట్టె అనేది కేవలం ఎండిన కట్టె పుల్లలు మాత్రమే కాదు, మన శరీరాన్ని కూడా కట్టె అంటారు. కాబట్టి ఈ శరీరం మీద కూడా నువ్వు వ్యామోహం పెంచుకోవద్దు. ఈ వ్యామోహం పెంచుకోకుండా ఎప్పుడు ఉండగలుగుతాం? మనం జ్ఞానంతో ఉన్నప్పుడు. ఎందుకంటే శరీరం నేను కాదు అని అర్థమైతే, శరీరంలో ఇంకొక జీవుడు ఉన్నాడు, వాడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు, అప్పుడు ఈ శరీరంకు మనకు సంబంధం ఉండదు. కేవలం కొద్ది రోజులు, అంటే ఈ జన్మలో మనం జీవించి ఉన్న రోజులు ఈ శరీరం మనతో పాటు అట్టి పెట్టుకుని ఉంటుంది. ఈ జీవితం అయిపోయింది, ఈ జన్మ పరిపూర్ణమైంది. ఈ జన్మ భూమి మీదకి ఏ కారణంతో ఈ జన్మ తీసుకొని వచ్చామో ఈ కారణం పూర్తయింది, మనకి ఇచ్చిన సమయం పూర్తయింది అంటే ఈ శరీరాన్ని కూడా మనం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అనే విషయం మనకు అర్థమైతే, ఇంకా శరీరం మీదే మనం వ్యామోహం పెంచుకోలేదు అంటే ఇంకా దేని మీద మనకు వ్యామోహం ఉండదు. అయినా సరే మొట్టమొదట శరీరాన్ని ఇష్టపడటంతోనే వ్యామోహం అనేది ప్రారంభమవుతుంది. ఈ శరీరం నాది, దీనికి అందమైన బట్టలు తొడగాలి, దీనికి అందమైన నగలు అలంకరించాలి, దీనికి రకరకాల అలంకరణలు చెయ్యాలి, దీనికి కావాల్సిన నచ్చిన తిండి పెట్టాలి, దీనికి సౌకర్యవంతమైన గదులు నిర్మించాలి, అన్నీ మన ఈ శరీరాన్ని సుఖపెట్టడం కోసం చేస్తున్నవే కదా. దీనికి మరింత సౌకర్యవంతమైన కొన్ని వాహనాలు అమర్చాలి, ఫర్నిచర్ వస్తువులన్నీ సిద్ధం చెయ్యాలి. ఇవన్నీ ఎప్పుడు మనం కోరుకుంటాం? మన మీద మనకు వ్యామోహం ఉన్నప్పుడు. మన మీద మనకు వ్యామోహం లేదంటే, అంటే శరీరం మీద మనకు వ్యామోహం లేదంటే ఇంకా దేన్ని పెంచుకోవాలనుకోము. అవసరం లేదు, ఎన్ని రోజులు ఉంటాము, దీనికోసం ఎందుకు ఇన్ని చేర్చి పెట్టుకొని మళ్ళీ దానికి కాపలాగా కూర్చోవడం, జరిగింది జరిగిపోతూ ఉంటే చాలు అని ఒక స్పష్టత వచ్చేస్తుంది. ఇప్పుడు మనం జ్ఞానంతో ఉంటే, మనకు జ్ఞానం వస్తే, శరీరం మీద మన మీద మన సౌకర్యాల మీదే మనం ఇష్టం పెంచుకోలేదంటే ఇంకా పిల్లల మీద కానీ, వాళ్ళ పిల్లల మీద కానీ, బంధాల మీద కానీ, బంధువుల మీద కానీ, ఆస్తుల మీద కానీ అవసరం లేని వ్యామోహం పెంచుకోము. ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటితే ఏదైనా విడిపోవాల్సిందే, వెళ్ళిపోవాల్సిందే, తెగిపోవాల్సిందే. సో మనం పెంచుకోవడం వల్ల అక్కడ జరిగేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు అని అర్థమైంది అనుకోండి, దేని మీద వ్యామోహం పెంచుకోము. ప్రేమతో చూడడం వేరు, బాధ్యతతో చూడడం వేరు, అతి ప్రేమతో చూడడం వేరు, అక్కర్లేని వ్యామోహం పెంచుకోవడం వేరు. మనం ప్రేమతో చూడాలి, బాధ్యతతో చెయ్యాలి, బాధ్యతను స్వీకరించాలి, వాటిని భరించాలి. కానీ అక్కర్లేని ప్రేమ, అక్కర్లేని వ్యామోహం దేని మీద పెంచుకోకూడదు. ఈ పెంచుకోకూడదని మనకి ఎప్పుడు తెలుస్తుంది? మనకు జ్ఞానం వచ్చినప్పుడు, మనకు విషయం అర్థమైనప్పుడు, అనవసర వ్యామోహాలు పెంచుకోకూడదనే విషయం మనకు అర్థమైనప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో ఒక మితానికి మించి వ్యామోహం పెంచుకోము. ఈ వ్యామోహం పెంచుకోకుండా ఉండడమే జ్ఞానంతో ఉండడం అంటారు. ఇది మనం సామాజికంగా గృహస్థ జీవితంలో ఉన్నాం కాబట్టి మనల్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ విషయాలు చెబుతున్నాను. మనం ఈ ఋషుల్ని, తాపసుల్ని, వైరాగ్యంతో ఉన్న వాళ్ళని గమనించి చూసామంటే, అంటే కొంచెం పూర్తిగా ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతున్న వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళు చాలా నిరాడంబరంగా ఉంటారు. ఏ రకమైన అక్కర్లేని వ్యామోహాలు, బాదరబందీలు, బంధుత్వాలు, బంధాలు, ఇది నాది అది నాది అని పెంచుకోవడం మనం ఎవరిని చూడడం. మనకు సామాజిక జీవితంలో అధికారాన్ని అనుభవిస్తూ కూడా ఏ రకమైన ఈ లంపటాల్లో చిక్కులుకోకుండా ఉన్న వ్యక్తులను కొంతమందిని మనం గమనించి చూస్తూ ఉంటాం. సో పూర్తిగా ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న రమణ మహర్షి గారు ఈ బంధాలనేవి నెత్తికి పూసుకోలేదు. సో ఓకే, ఆయన సన్యాసంలో ఉన్నారు, ఆయనకు అవసరం లేదు అనుకుంటే, భారతదేశ అత్యంత అత్యున్నత స్థాయి పదవి అయిన రాష్ట్రపతి పదవిని అనుభవించి కూడా రెండవసారి అవకాశం ఇస్తే నాకు అవసరం లేదు అని తృణప్రాయంగా నాకు అవసరం లేదు అని చెప్పిన మహోన్నత వ్యక్తి అబ్దుల్ కలాం గారు. ఆయన ఎన్ని ఉన్నత స్థాయి ఉన్నత పదవులు అనుభవించారో మనకు తెలుసు. అటువంటి వ్యక్తి కూడా నాకు అవసరం లేదు ఇది ఆయన తెలుసు, ఇది ఏది శాశ్వతం కాదు, మనం అక్కడ ఉండి సరిగ్గా చేయలేము ఆ పదవిని, మనం చేయాలన్నా ఈ రాజకీయ నాయకుల మధ్యలో చేయడానికి అవకాశం ఉండదు, దీనికంటే నేను విద్యార్థుల మధ్యలో ఉంటేనే నేను చేయగలిగిన కొంత మంచి పనుల్ని విద్యార్థులకు చెప్పేదానికి అవకాశం ఉంటుంది. సో భావి భారత పౌరుల్ని సరిగ్గా తీర్చిదిద్దితే వాళ్ళు భారతదేశం యొక్క భవిష్యత్తును మరింత ఉన్నత స్థితికి చేర్చడానికి అవకాశం ఉంటుంది అని ఆయన రాష్ట్రపతి పదవిని రెండవసారి ఇచ్చినా కూడా ఆయన దాన్ని గడ్డిపోచతో సమానంగా భావించి స్వీకరించలేదు. సరే, పదవులు అలంకరించినప్పుడైనా ఆయనైనా సుఖపడ్డారంటే లేదు. ఒక షాకింగ్ విషయం ఏంటంటే, ఎవరైనా సరే వినాల్సిందే, విని ఆశ్చర్యపోవాల్సిందే, ఆయన వేసుకునే షూస్ కూడా ప్రతిరోజు ఆయన పాలిష్ చేసుకునేవాళ్ళంట. షూస్ పాలిష్ చేసి ఆయన్ని ఉద్యానవన వర్కర్గా ట్రాన్స్ఫర్ చేసి ఈయన యొక్క షూస్ని ప్రతిరోజు ఆయనే పాలిష్ చేసుకునేవారంట. మేము రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ అబ్దుల్ కలాం గారి స్మారక మందిరం మ్యూజియం ఒకటి పెట్టారు. అక్కడ చూస్తే ఆయన మరణించే నాటికి ఆయన ఆస్తులు అంటే ఏమున్నాయి ఆయన దగ్గర అంటే నాలుగే నాలుగు కోట్లు, ఒక బ్రీఫ్ కేస్, 2 జతల షూస్, ఒక పెద్ద భగవద్గీత పుస్తకం. ఆయన ముస్లిం, మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిందంటే అబ్దుల్ కలాం గారు ఒక ముస్లిం వ్యక్తి. చాలా పెద్దది బైండింగ్ పుస్తకం, చాలా పెద్ద భగవద్గీత పుస్తకం ఒకటి ఉంది. అందులో ఆయన ఎక్కువగా చదివే ఒక శ్లోకాన్ని, 2వ అధ్యాయంలో ఏదో ఒక శ్లోకంని ఆ పేజీ ఓపెన్ చేసి పెట్టారు అక్కడ. ఇంకా ఆయనకు వచ్చిన అవార్డులు, రివార్డులు, గోల్డ్ మెడల్స్ ఇవన్నీ ఒక సైడ్లో పెట్టారు. కేవలం ఆయన జీవితకాలంలో సంపాదించుకున్న వస్తువులతోనే ఒక చిన్న మ్యూజియం ఏర్పాటు చేసి పెట్టారు రామేశ్వరంలో. ఎందుకంటే ఆయన పుట్టి పెరిగిందంతా రామేశ్వరం, వాళ్ళ సొంత ఊరు రామేశ్వరం కాబట్టి. ఆయన ఉన్న ఇల్లు అది కూడా మనకు సందర్శనకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వెళ్ళి చూస్తే ఇరుకు వీధిలో కిందొక ఇల్లు పైన ఒక ఇల్లు ఉన్న విధంగా 2 గదులు ఉంటాయి. కింద ఎవరున్నారో మనకు తెలియదు, కానీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక చిన్న ఇల్లు అబ్దుల్ కలాం గారి స్వగృహం. ఆయన అంటే ఇక్కడ మనకు ఇండియాలో ఎక్కడ విద్యార్థులకు ఏది కోచింగ్ ఇవ్వడానికి ఆయన టూర్స్ కానీ వెళ్ళకపోతే రామేశ్వరంలో ఆ ఇంట్లో ఉండేవాళ్ళు అని చెబుతున్నారు. ఇల్లు చూడడం కంటే కూడా ఇల్లు మన సాధారణ ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఇల్లు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఆ ఇల్లు కూడా వాళ్ళ అన్నగారిది అని చెబుతున్నారు మనకు. అక్కడ ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబీకుడు గృహం ఎలా ఉంటుందో ఆ ఇల్లు అలా ఉంది. ఆయన అక్కడ ఆయన పుస్తకాలు కొన్ని, అక్కడ ఆయన ఉన్న గుర్తులు కొన్ని కనిపించే విధంగా పెట్టారు. మిగిలిన జ్ఞాపకాలన్నీ మ్యూజియంలోనే ఉన్నాయి. మనకి ఇక్కడ ఏంటంటే ఇది ఏది నాది కాదనే విషయం ముందే అర్థమైంది. జీవితాన్ని అర్థం చేసేసుకున్నారు. అందువల్ల దేని మీద వ్యామోహం పెంచుకోలేదు. ఏది ఇది నాదే అని ఆయన వ్యామోహం పెంచుకోలేదు. అందుకే ఆయన ఏం చేర్చి పెట్టుకోలేదు. మనం అనుకోవచ్చు ఆయనకు వివాహం కాలేదు కదా ఎందుకు చేర్చి పెట్టుకుంటారు. వివాహం అయినా కూడా ఆయన అలాగే జీవించి ఉండేవారు. ఓకే, ఆయనకు విషయం అర్థమైంది, ఆయన వివాహం చేసుకోలేదు. అయినా సరే ఒక రాష్ట్రపతిగా పదవి అలంకరించిన వ్యక్తి ఎంత ఉన్నత స్థాయి జీవితాన్ని అనుభవించవచ్చు, ఎన్ని ప్రభుత్వ సౌకర్యాలను ఉపయోగించుకోవచ్చు, ఏది ఆయన ఉపయోగించుకోలేదు. ఎలా ఒక సూట్ కేసుతో 3-4 జతల బట్టలతో ఆ రాష్ట్రపతి భవనంలోకి వెళ్ళారు, అలాగే బయట వచ్చారు అని అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళు కావచ్చు, ఆయన దగ్గర ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు చెప్పారు. ఢిల్లీలో ఉన్న కొన్ని ప్రాంతాలను చూడడానికి అబ్దుల్ కలాం గారు వాళ్ళ అన్నగారు వెళ్తే ఒక 8 రోజులు ఏదో ఉన్నారంట. ఆ 8 రోజులు వాళ్ళకైన ఖర్చులన్నీ ఈయన జీతంలో నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు అయింది, అంత రూపాయితో సహా లెక్క రాయండి మీరు అని చెప్పి అన్నగారు వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత పర్లేదు సార్ ఇదంతా కామనే ఇక్కడ అంటే, మిగతా అందరికీ కామన్ కావచ్చు, నాకు ఇది కామన్ కాదు, ఎంతైందో చెప్పండి అని చెప్పి ఆయన తన జీతంలో నుంచి ఆ 2 లక్షల సమ్ చేంజ్ అమౌంట్ చెక్ రాసి ఇచ్చేశారంట. తీసుకెళ్ళి ఫస్ట్ అకౌంట్లో డిపాజిట్ చేయండి, ఎవరి సొత్తు ఎవరు తింటారు, నాకు జీతం ఇస్తున్నారు ఈ పని చేయడానికి అని చెప్పి. సో ఎందుకు ఇవన్నీ అంటే విషయాల మీద వ్యామోహం లేకపోతే బాధ్యతలను బంధాల్ని నిర్వహిస్తాం, కానీ ఎక్కడా దానికోసం చిక్కులుకోవడం ఉండదు, ఎక్కడా అతి వ్యామోహం పెంచుకోవడం ఉండదు. ఎంతవరకు అంటిపెట్టుకుని ఉండాలో అంతవరకు మాత్రమే అంటిపెట్టుకుని ఉంటూ అవసరం తీరిపోయిన తర్వాత, అవసరం అంటే పని పూర్తయిన తర్వాత వితిన్ సెకండ్స్ తక్షణమే అందులో నుంచి బయట వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండటం. ఇది ఎప్పుడు వస్తుంది? మనకు విషయం అర్థమైతే, వాస్తవాలు అర్థమైతే, మనం దేని మీద వ్యామోహం పెంచుకోకుండా ఉంటే, ప్రతిదానికి మనం సిద్ధంగా ఉంటే, వచ్చే కష్టానికి సుఖానికి మంచికి చెడుకు కూడా మనం సిద్ధంగా ఉంటే. ఎందుకంటే ఇప్పుడు చేసింది ఇప్పుడు రావట్లేదు, ఇంతకు ముందు ఎప్పుడో చేసిందే అది మంచి అయినా చెడైనా సుఖమైనా కష్టమైనా మనకు వెతుక్కొని వస్తున్నాయి. సో ఇప్పుడు నీ పని ఏంటి?
వచ్చేదాన్ని తీసుకో, మంచైనా చెడైనా, కష్టమైనా సుఖమైనా తీసుకో. ఈ తీసుకోవాలనే లక్షణం మనకి ఎప్పుడు వస్తుంది అంటే వాస్తవాన్ని అంగీకరించడం ప్రారంభం చేసినప్పుడు, వాస్తవాన్ని అంగీకరించే గుణం మనకు వచ్చినప్పుడు, వాస్తవాన్ని అంగీకరించగలిగిన మనస్థితితో మనం సిద్ధంగా ఉన్నప్పుడు, అప్పుడు కష్టం వచ్చినా మనకు దుఃఖం రావడం ఉండదు, సుఖం వచ్చినా ఆనందం రావడం ఉండదు. ఓకే, వేసవకాలం ఎండొచ్చింది, వర్షాకాలం వర్షం వచ్చింది, శీతాకాలం చలి వచ్చింది. ఈ మూడిటికి మధ్యలో ఒకటి వస్తుంది వసంతకాలం. ఆ సమయంలో కాస్త ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇంకా చలికాలానికి వర్షాకాలానికి మధ్యలో శరదృతువు వస్తుంది, అది కూడా కొంచెం ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసారా, ఒక సంవత్సరం లోపలే మనకు అన్ని రకాల సీజన్స్ ఇక్కడ వచ్చిపోయినట్టే ఒక జీవితంలో అన్నీ వచ్చిపోవడం సర్వసాధారణమైన విషయాలే. కాబట్టి సుఖాన్ని చూసి సంతోషించడము, ఎగిరి గంతేయడము, కష్టాన్ని చూసి ఏడవటము, డీలా పడిపోవడము, కష్టపడిపోవడము, బాధపడిపోవడము ఉండకూడదు. ఇలా ఉండకూడని మనస్తత్వం మనకి ఎప్పుడు వస్తుంది? జ్ఞానంతో ఉన్నప్పుడు. ఇలా జ్ఞానంతో మనం ఉన్న సమయంలో కట్టెలను అగ్ని కాల్చివేసినట్టుగా మన కర్మల్ని కూడా జ్ఞానం భస్మం చేస్తుంది. సో జ్ఞానం మన కర్మల్ని భస్మం చేస్తే ఏమవుతుంది అంటే మనం మోక్షం పొందడానికి సిద్ధంగా ఉంటాము. ఇంకా అక్కడ మిగిలింది ఏమీ లేదు కాబట్టి, ఇంకా నీకు కావాల్సింది మోక్షమే కాబట్టి ఏ రకమైన బాదరబందీ లేకుండా నీ ప్రయాణం సజావుగా సాగిపోవడానికి అవకాశం ఉంది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఓకే అండి, ఈ శ్లోకం యొక్క భావం అర్థమయ్యే విధంగా చెప్పానని అనుకుంటూ ఉన్నాను. ఇంకొక అర్థవంతమైన శ్లోకం మరియు భావంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.